Hi viewers, welcome to my channel Avani's world. Shri Vishwavasu నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, పంచమి. ఈరోజు శుక్రవారం, హస్త నక్షత్రం. ఈరోజు మనం అమ్మవారి నామాన్ని జపించాలి, మహాలక్ష్మి నామాన్ని. ఓం మహాలక్ష్మి అయి నమః, ఓం మహాలక్ష్మి అయి నమః, ఓం మహాలక్ష్మి అయి నమః. ఈ నామాన్ని జపించడం వలన మనకి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈరోజు కనకధార స్తోత్రాన్ని పారాయణ చేయడం వలన శుభం ప్రాప్తిస్తుంది. ప్రకృతిలో ఈరోజు లక్ష్మీ తత్వం అనేది అధికంగా ఉంటుంది. సో లక్ష్మీ సోదరుడు శంఖ క్షీరసాగర మదన కాలంలో క్షీరసాగర మదనం జరుగుతున్న సమయంలో ముందుగా లక్ష్మీదేవి ఉద్భవించింది. తదుపరి శంఖ ఉద్భవించాడు. కాబట్టి వారు సోదర సోదరీమణులుగా పిలువబడుతున్నారు. కాకపోతే లక్ష్మీదేవి ఇళ్లల్లో, వ్యాపార స్థలాల్లో ఉంటూ ఉంటుంది. శంఖ మాత్రం ఒక భిక్షకుడి చేతిలో ఉంటుంది. శంఖను భిక్షకుడు ఊది భిక్షాం దేహి అని అడుగుతూ ఉంటాడు. సో ఎవరు ఎక్కడ జన్మించినా కూడా కాస్త అదృష్టం ఉండాలి అని అంటూ ఉంటారు కదా, అది ఇద అన్నమాట. ఇంకో నానుడి ఏముంది అంటే జనాల్లో నారాయణుడికి లక్ష్మి ప్రాప్తించింది, శివుడికి విషం ప్రాప్తించింది అని అంటూ ఉంటారు. ఎందుకంటే నారాయణుడు అలంకార ప్రియుడు కాబట్టి సముద్రరాజు తన కూతురునిచ్చి వివాహం చేశాడు. శివుడు నిరాడంబరు కాబట్టి నిరాడంబరుడు కాబట్టి అందుకే ఒప్పుకోలేదని జనాలు చెప్పుకుంటూ ఉంటారు. మన జీవితంలో కష్టంతో పాటు కాస్త అదృష్టం తోడైతే మన జీవితమే అద్భుతంగా మారి మారుతుంది. అలా మనకు అదృష్టం కలగాలంటే మనం దరిద్రం పనులు చేయొద్దు. సో దారిద్రం పనులు ఏమేమి వస్తాయి అంటే, మొదటగా వంటగదిలోని వంట పొయ్యి మీద వండుతుండగానే పొయ్యి మీద పొయ్యి మీద ఉండగానే అన్నం వేసుకొని తినడం, ఆహారాన్ని భుజించు వండించుకొని తినడం దరిద్రానికి సంకేతం. అలాగే వంట చేయగానే వెంట వెంటనే వేడిగా ఉంటుంది కదా అని హాట్ బాక్స్లోకి వేసేయడం, రుచి చేసిన ఆహారాన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టడం, మనం మనం అన్నాన్ని టేస్ట్ ఆహారాన్ని టేస్ట్ చేశాక దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ భగవంతుడికి నైవేద్యంగా సమర్పించకూడదు, దరిద్రం వస్తుంది. అలాగే రాత్రి భోజనం తిన్నాక యజమాని కంచాన్ని నీట్గా చేయాలి. మనం తిన్న ప్లేట్లను ప్లేట్లు మాత్రం ఖచ్చితంగా కడుక్కోవాలి రాత్రి, లేదంటే యజమానికి ఆరో అనారోగ్యం అనేది వస్తుంది. అలాగే ఉదయం లేచిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ వంట చేయకూడదు. అదేవిధంగా కొంతమంది విదేశాల్లో ఫాలో అవుతున్నారు కూడా, వాళ్ళు మనల్ నుంచి నేర్చుకొని డిసిప్లైన్గా ఉంటున్నారు. అలాగే ఉదయాన్నే లేచి శ్రద్ధగా చదివే వారికి అదృష్టం తోడై గవర్నమెంట్ జాబ్ వస్తుంది. అలాగే లేచిన తర్వాత పడుకున్న బెడ్లోనే ఉండి చదువుకోకూడదు, కింద కానీ వేరే పక్క స్టడీ రూమ్లో కానీ కూర్చొని చదువుకోవాలి.
సో ఈ చిన్న చిన్నవన్నీ ఆచరించడం వలన మనకి దరిద్రం అనేది రాకుండా ఉంటుంది. ఈరోజు మంచి మాట, గాలి మనకు జీవితంలో అతి ముఖ్యము. మనం గాలి పీల్చుకోవడం వలనే ఈ శరీరం అనేది నిలబడుతుంది. ఎప్పుడైతే మనకు గాలి అనేది దొరకకుండా ఉంటుందో అప్పుడు ఈ శరీరం ఆగిపోతుంది. అదేవిధంగా గాలి మన శరీరానికి మనకు ఊపిరి పీల్చుకోవడానికి ఎంత ముఖ్యమో గాలి మాటలను వినడం వల్ల కూడా వినకుండా ఉండడం కూడా అంతే ముఖ్యం. గాలి మాటలను వింటే జీవితమే సర్వనాశనం అవుతుంది, బుద్ధి వికారం అవుతుంది, మన జీవితం అంధకారంలోకి వెళ్ళిపోతుంది. దీనికి సంబంధించి చిన్న కథ చెప్తాను. ఒక రాజ్యం ఉంటుంది. అందులో ఒక మహారాజు ఉంటాడు. అతను చాలా బలవంతుడు, ధైర్యవంతుడు, ప్రజలకు మంచి చేస్తూ ఉంటాడు. కానీ అతనికి ఒక దుర్ దుర్బుద్ధి అనేది ఉంటుంది. అది ఏంటి అంటే వేరే రాజ్యంలో ఏం జరుగుతుందో వినాలని అనుకుంటూ ఉంటాడు. అందుకోసం ఆ రాజ్యంలో గూఢచారులను ఏర్పాటు చేసి అక్కడ ఏం జరుగుతుందో, వాళ్ళు ఏం డిస్కషన్ చేస్తున్నారో ఎప్పటికప్పుడు నాకు సమాచారం అందించాలి అని చెప్పేసి గూఢచారులకు నియమిస్తాడు. అలాగే గూఢచారులు కూడా చేరవేస్తూ ఉంటారు. ఇక ఒకరోజు గూఢచారులు కావాలని అబద్ధం చెప్దామని చెప్పేసి ఆ రాజుకు వెళ్ళి, మన రాజ్యంపై ఆ పక్క దేశాల రాజుల కన్ను పడింది, వాళ్ళు యుద్ధానికి రెడీ అవుతున్నారు, మనం యుద్ధం చేయాలి అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు ఈ రాజు ఆ భయంతో నిద్ర ఆహారాన్ని మాని అది విని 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 భయపడి మానసికంగా కుంగిపోయి మానసిక రోగి అయిపోయి చచ్చిపోతాడు. ఇక తదుపరి ఆ మహారాజు పుత్రుడు రాజ్యాధికారాన్ని చేపడతాడు. గూఢచారుల దగ్గర నుంచి విషయాన్ని స్వీకరిస్తూ ఆ విషయం ద్వారా రాజ్యానికి ప్రజలకు కావలసిన అభివృద్ధిని చేస్తూ దానికి తగ్గట్టుగా రాజ్యపాలన చేస్తూ ఉంటాడు. కానీ ఇతని ముందు ఉన్న మహారాజు ఇతని తండ్రి మాత్రం గాలి మాటలు విని చనిపోయాడు. సో ఇలాంటి గాలి మాటలు విని జీవితాన్ని స్పాయిల్ చేసుకోవద్దు. జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, సమస్యను ధైర్యంగా ఎదిరించుకోవాలి. సో మనం గాలిని పీల్చండి, కానీ గాలి మాటలను వదిలేయండి అనేది ఈ కథలోని సారాంశం. సంప్రదాయంలో పూర్వం నుంచి కూడా ప్రతి ఒక్కరికి ప్రత ప్రశాంతంగా ఉండండి అని చెప్తుండేవారు. ప్రశాంతంగా ఉంటే ఏ సమస్యనైనా ఎదిరించవచ్చు అని చెప్పేసి చెప్తూ ఉండేవారు. మనకి సైన్స్ కూడా అదే చెప్తుంది. ఎవరైతే ప్రశాంతంగా ఉంటారో వారు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. ఎవరైతే ప్రశాంతంగా ఉండరో వాళ్ళకు అన్ని రోగాలు వస్తాయి. అదేవిధంగా మనసులో ఏదో ఒక అలజడి ఎక్కువగా ఉంటూ ఉంటుంది, టెన్షన్తో ఉంటూ ఉంటారు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఏదో ఒకటి మనసులో ఆలోచిస్తూ ఉంటారు. సో ఈ ప్రశాంతత లేకపోవడం వల్లనే కూడా ఈ మధ్యన క్యాన్సర్ కూడా వస్తుంది. అలాగే చిన్న అని చెప్పేసి సైన్స్ నిర్ధారించింది. ఈ చిన్న వయసులో హస్బెండ్ని కోల్పోయిన వాళ్ళు, పిల్లల జీవితంలో ఏదో ఒక కష్టం నష్టాలు ఉన్నవారు విపరీతంగా ఎక్కువగా ఆలోచించడం వలన బ్రెయిన్లోని టాక్సిన్స్ అనేవి బాడీలో ఒక చోట రిలీజ్ అయ్యి అవుతున్నాయి. అవి ఎక్కువగా లివర్ పైన రిలీజ్ అయిపోయి హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది ఎక్కువ రిలీజ్ అయ్యి తదుపరి అది అల్సర్గా మారిపోయి కడుపులో అదే క్యాన్సర్కు దారి తీస్తుంది. దాని ద్వారా అపమృత్యు దోషాలు అపమృత్యు చెందుతున్నారు. సో మీరు చెప్ నేను చెప్తుంది ఏంటి అంటే, మీరు ఉదయం లేవగానే మంచిగా స్నానాలు ముగించుకొని దేవుడి ముందు కూర్చొని ఒక ఐదు నిమిషాలు మీ కష్టాన్ని భగవంతునికి అప్పచెప్పి దీపాన్ని పెట్టేసి భగవంతునికి వదిలేయండి. మీరు ప్రశాంతంగా ఉండడం అలవాటు చేసుకోండి. ఇక ఈరోజు వాస్తు పరిష్కారం, ఇంట్లో ఎక్కువగా డస్ట్ ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. మేము ఇంతకుముందు చాలామంది ఉండే ఇంట్లో ఉండేవాళ్ళం, కానీ అప్పుడు ఇలాంటి డస్ట్బిన్స్ ఇవన్నీ ఏమీ లేదు. కానీ ఇప్పుడు మాత్రం ఇంట్లో విపరీతంగా డస్ట్ వస్తుంది, ఆ ఇంటిని తీసేసి మేము పెద్ద ఇల్లు కట్టుకున్నామని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఒకప్పుడు చిన్న ఇల్లులు ఉండేవి, చాలా కిందికి ఉండేవి, దగ్గరగా ఉండేవి. అప్పుడు పెద్దగా దుమ్ము ఉండేది కాదు. కానీ ఇప్పుడు పెద్ద పెద్ద డూప్లెక్స్ హౌస్లు వచ్చేసాయి, పెద్ద పెద్ద విండోస్ వచ్చేసాయి, నాలుగు వైపుల నుంచి గాలి వెలుతురు పడేలాగా కట్టుకుంటున్నారు. కాబట్టి ఆ డస్ట్ అనేది ఇంట్లో ఉండిపోతూ ఉంటుంది. సో దాని వలన ఏమవుతుంది అంటే అనారోగ్యం సంభవిస్తుంది. అలాగే మానసిక ఒత్తిడి అనేది ఆ ఇంట్లో ఉన్నవారికి అధికమవుతుంది. ఇక ఈ మధ్యన కిచెన్లు కూడా ఓపెన్ కిచెన్ పెట్టేసుకుంటున్నారు వెస్ట్రన్ స్టైల్లో, బార్ అండ్ రెస్టారెంట్ టైప్లో. అలా పెట్టుకోకూడదండి. వంటగది ఎప్పుడు కూడా వంటగదిలాగే ఉండాలి. మీరు వంట చేసేది దూరం నుంచి కూర్చొని ఎవరో మిమ్మల్ని చూడకూడదు. అలా చూసే విధంగా మీరు వంటగదిని ఏర్పాటు చేసుకుంటే అనాహుతాలు అనేవి జరుగుతాయి. అదేవిధంగా ఎప్పుడు కిచెన్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. వారానికి ఒక్కసారైనా క్లీన్ చేసుకోవాలి. అలా చేసుకుంటే భార్యాభర్తల మధ్య ప్రేమ ఆప్యాయత అనేది ఉంటుంది. ఎవరైతే కిచెన్ను బంక బంకగా జిడ్డు జిడ్డుగా ఉంచుకుంటారో వారి మధ్య సఖ్యత ఉండకుండా భార్య ఒక దగ్గర భర్త ఒక దగ్గర బ్రతికే పరిస్థితులు ఏర్పడతాయి. దయచేసి ఈ చిన్న మార్పును చేసుకోండి. ఇక రేపు ఉదయం ఆచరించవలసిన పూజ అండి. రేపు శనివారం సప్తమి. రేపు వెంకటేశ్వర స్వామి ముందు కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించి వెంకటేశ్వర వజ్ర కవచాన్ని పారాయణ చేసి పెరుగన్నాన్ని వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా సమర్పించండి. తదుపరి మీరు దాన్ని ప్రసాదంగా భుజిస్తే మీకు ఎవరైనా ఇవ్వకుండా డబ్బులు ఉన్నారో ఆ రావాల్సిన డబ్బు అనేది మీకు వస్తుంది. అలాగే ఇప్పటి వరకు జరగని పనులు ఏవైనా ఆగిపోయి ఉంటే అవి జరగడం ప్రారంభిస్తాయి. ఈరోజు తారాబలం హస్త నక్షత్రం, నిత్య నక్షత్రం, అశ్విని మఖ మూల నక్షత్రం వారికి క్షేమతార, భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి విపత్తార, కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సంపద తార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి జన్మతార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి పరమమిత్రతార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి మిత్రతార, పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రం వారికి నైదన తార, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి సాధక తార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి ప్రత్యక్తార. ఈరోజు సాయంత్రం లక్ష్మీదేవి ముందు బియ్యపిండిలో పాలు కలిపి రెండు ప్రమిదలుగా చేసి తామర వత్తులతో కానీ నార్మల్ వత్తులతో కానీ విప్ప నూనెతో కానీ స్వచ్ఛమైన ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేసి కుంకుమలో కుంకుమలో గంధాన్ని కలిపి లక్ష్మీదేవి నుదుటిన అలంకరించి ఎర్రని పుష్పాలతో పూజించాలి. ఇలా పూజను ఆచరించినట్లయితే చాలా కాలంగా అపరిష్కృతంగా ఉన్న పనులు ముందుకు సాగుతాయి.